మమ్మీ, చింతకాయ చారు చేస్తావా?
చింతకాయ చారు చేయాలంటే మనకు ఫస్ట్ చింతకాయలు కావాలి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కలమాకు కావాలి. అరే.
చింతకాయ పులుసుకి మనం చింతకాయలు మంచి దొడ్డు దొడ్డు చింతకాయలు తెచ్చుకొని అందులో నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట. అవి ఉడికేలోపు మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇది బాగా ఉడికిన తర్వాత వీటిని దించుకొని మంచిగా నీళ్ళు వంపేసి చల్ల నీళ్ళు పోసుకోవాలి. ఆ లోపు కడాయి పెడతా, మా కడాయి కొంచెం దొడ్డుగా ఉంది. చల్ల నీళ్ళు పోసిన తర్వాత ఈ పొసికలన్నీ తీసేయాలి. పొసికలన్నీ తీస్తే కొంచెం అంటే తినేటప్పుడు పొసికలు రాకుండా ఉంటాయి. పొసికలన్నీ ఈజీగా వస్తున్నాయి కాబట్టి ఫస్టే తీసేస్తున్నా. తీసేసి తర్వాత ఈ దీన్ని బాగా విసుక్కోవాలన్నమాట. అదే గుజ్జు మొత్తం మంచిగా వచ్చేలాగా పిసుక్కోవాలి. పిసికిన తర్వాత ఈ గింజలు కూడా తీసేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఖాళీ వాటరే ఉండేలాగా చూసుకుంటున్నా. దీంట్లో ఏది చిన్న చిన్నది అదంతా పార్టికల్స్ ఉండకుండా అన్నీ తీసేసుకుంటున్నా. మీరు మాత్రం మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఈలోపు ఆయిల్ కూడా వేడిగా అయిపోతుంది. ఇందులో ఏం లేకుండా అన్నీ తీసేసి ఓన్లీ చింతపులుసు ఉండేలాగా చూసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడిగా అయింది. ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఇవి చిటపట అన్నాక మనం కలిమాకు ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు నేను ఫస్ట్ వేద్దామని మర్చిపోయినా. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు, అల్లం గడ్డ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ధనియాల పొడి కూడా వేసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసేసి ఇంకా మనం ఇందాక చింతపులుసు వేసినాం కదా, ఆ చింతపులుసు దాంట్లో డైరెక్ట్ వేసేయాలన్నమాట. ఈ ఆనియన్స్ అందులో వేసేసి ఉప్పు వేసి అట్లనే కొంతసేపు ఇట్లా పిసకాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా ఆనియన్స్కి పట్టుకున్న తర్వాత మంచిగా అయిపోతాయి. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.